అసలు మేము ఏం తప్పు చేసినామని మా మీద ఇంత దౌర్జన్యాలు చేస్తున్నారు? ఎవరు వచ్చినారో నాకు ఇప్పుడే తెలియాలి. ఎవరు వచ్చి మా మీద ఇంత దౌర్జన్యం చేస్తున్నారు? మా మా షాప్లో పనిచేసే పిల్లలు అన్న వాళ్ళు, మా షాప్లో పని వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, ఏదన్నా ఉంటే మా మీద చేయండి. అసలు మా మీద కూడా ఎందుకు మీకు?
నా వెనక్కి రాండి అంతా, ఏం మీరే కూడా మహేష్ రాండి, రంగా నా వెనక్కి రా, ఏమి ఇంకా రోడ్డు ఎక్కుదాం రా, ఇంకేం కాదు రండి, ఆడ వెనక్కి రండి ఇంకా మహేష్ రంగా
ఈరోజు డిఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చినాము, మీడియాకి ప్రెస్ మీట్ ఇచ్చినాము. అప్పటి నుంచి మాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయన్న.
సీసీ ఫుటేజ్.
మారుతి రండి.
అప్పటి నుంచి నేను నా హస్బెండ్, నేను నా భర్త షాప్లో లేం కాబట్టి సరిపోయింది.
లేదా ఇంకేం లేదా ఇంత మాట్లాడలే.
ఏ ఏదైనా ఉండింటే వాళ్ళు ఖచ్చితంగా మా మీద ఏదో చేసేకే వచ్చినారు. మా మీద ఖచ్చితంగా వాళ్ళు ఏదో మైనారిటీ వాళ్ళమని మా మీద ఇంత కక్ష సాధింపులు చేస్తున్నారో లేదా ఎందుకు వాళ్ళు ఇంత దారుణానికి తెగిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదన్న. ఇది సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దీని మీద ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను అనుకుంటున్నానన్న. మై మైనారిటీకి రక్షణ కలిగించాలని నేను అనుకుంటున్నానన్న.
ఎవరమ్మా, ఎవరు వచ్చినారు అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినారని నాకు ఇంతవరకు లేదన్న. బిగాలు పగలగొట్టినారు, నాలుగు షట్టర్లకి నాలుగురు బిగాలు వేసేసినారు. అది బిగాలు పగలగొట్టి లోపల ఫుటేజ్ తీస్తే కానీ మాకు ఇప్పుడు అర్థం అవ్వదు. ఇప్పుడు ఎవరు వచ్చినారో మాకు తెలియదన్న.
అంటే మీ మీకేమైనా అనుమానం ఉందమ్మా పలానాలు పలానా నాయకులు అని?
ఎవరు ఎవరి మీద అని మాకు అనుమానాలు అయితే ఎవరు ఎవరి మీద లేదన్న. మాకు సాయంత్రం నుంచి కూడా కాల్స్ చాలా వచ్చినాయి. ఎవరని అడిగినా కూడా మీకెందుకు, మీకెందుకు రా, మీకెందుకమ్మా ఇట్లే, మీకెందుకు ఇట్లే అని ఇట్లే మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఏం చెప్తున్నారు మేము మీకు?
వాళ్ళు చాలా గలీజ్ గలీజ్గా మాట్లాడుతున్నారు, బెదిరిస్తున్నారండి.
అంటే ఖాళీ చేయమన్నారు
వాళ్ళు ఎవరి పేరు కూడా చెప్పట్లేదు. వాళ్ళు ఎవరి మనుషులు అని మాకు తెలియాలి. ఇప్పుడు ఎవరు ఎందుకు ఇంత దౌర్జన్యానికి పాల్పడుతున్నారో మాకు తెలియాలి. మాకు రక్షణ కల్పించాలి, మీరే కల్పించాలండి.
అంటే షాపులు ఖాళీ చేయమన్నారా, మేమే తాళాలు వేసిపోతామన్నారా?
ప్రభుత్వం తాళాలు వేసిపోతాం, మేమైతే ఆన్ స్పాట్లో లేము, మా పిల్లలు ఉన్నారు, మా పిల్లల మీద
మామూలుగా మీకు ఫోన్లో కదా.
మీ ఫోన్లలో ఏమన్నా
దౌర్జన్యం చేస్తున్నారు. ఫోన్లోనా ఎందుకు ఎందుకు షాపు మాది ప్రాపర్టీ, ఇది మాది
షాపులు ఖాళీ చేయమన్నారా?
ఎప్పటి నుంచి చెప్తున్నారు ఇట్లా?
ప్రాపర్టీ, డబల్ రిజిస్ట్రేషన్. ఈ రోజు ఈవినింగ్ నుంచి మాకు కాల్స్ వచ్చినాయి సార్, బ్లాక్మెయిల్ కాల్స్. ఎప్పుడైతే ఈరోజు ప్రెస్ మీట్కి అటెండ్ అయ్యి ఈరోజు డిఎస్పీ ఆఫీస్ ముందర నుంచి వచ్చి ప్రెస్ మీట్ ఇచ్చినాము, అప్పటి నుంచి మాకు కాల్స్ వస్తున్నాయి, అప్పటి నుంచి బెదిరిస్తున్నారు. ఇప్పుడు దీని నుంచి ఏం చర్యలు తీసుకుంటారో మీరే తీసుకోండి, మా మైనారిటీకి రక్షణ కల్పించండి.
పొద్దున్న డిఎస్పి పొద్దున్న డిఎస్పి ఆఫీస్లో
మీరు ఎప్పుడు కొన్నారు వాళ్ళ నుంచి?
అనా మేము కొన్నామండి, one and one and half year అయిందండి కొని.
మీరు కొన్నారా? మీకు ఎట్లా వచ్చిందని
కొన్న తర్వాతే డబుల్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు.
ఈ
ఎందుకని అడిగితే ఇది ఇంతవరకు ఇంత ఇష్యూ క్రియేట్ చేస్తున్నారు. ఇది
ఇది ఎప్పటి
ఫస్ట్ రిజిస్టర్ మీదేనా?
ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాదే, twenty twenty four May March twenty సిక్స్త్న మాది ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయింది.
నుంచి మీకు ఖాళీ చేయమంటారు?
ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాది.
ఇప్పుడు మీకు ఖాళీ చేయమని ఎప్పటి నుంచి చెప్తున్నారు? ఎన్ని రోజులుగా?
ఇప్పుడు సాయంత్రం నుంచి అండి, ఈ రోజు సాయంత్రం నుంచే మాకు ఈ కాల్స్, ఎప్పుడైతే డిఎస్పీ సార్ని కలిసేసి వచ్చినామో అప్పటి నుంచి మాకు కాల్స్ వస్తున్నాయి.
ఈ రోజేనా? నిన్న నిన్న కూడా మాట్లాడినారు కదా మీరు లోకేష్.
నిన్న కూడా మాట్లాడినాము, నిన్నైతే ఏం కాల్స్ ఏం అట్లా ఏం రాలేదు. కానీ ప్రెషర్స్ అంటే రిలేటివ్స్ నుంచి ఎందుకు ఏందంతా చేస్తున్నారని అట్లా అన్నారు. కానీ ఇప్పుడు ఈ ఈవినింగ్ నుంచి అయితే బెదిరింపు కాల్స్ అన్నోన్ నంబర్స్ నుంచి వస్తున్నాయి మాకు ఈ కాల్స్ అయితే.
పొద్దున్న
అది కూడా వాట్సాప్ కాల్స్ చేస్తున్నారు, రికార్డ్ చేసే ఆప్షన్ ఉండదు కదా, మేము లిఫ్ట్ చేయకపో అది లిఫ్ట్ చేయకోకుంటే నార్మల్ కాల్స్ చేస్తున్నారు.
పొద్దున్న డిఎస్పి
దాంట్లో లిఫ్ట్ చేయడం వల్ల ఏమంటే తెలిసింది ఏమంటే ఇట్లా బెదిరింపు, చాలా గలీజ్గా వల్గర్గా గలీజ్ గలీజ్గా మాట్లాడుతున్నారండి.
పొద్దున్న డిఎస్పి.
మీరు మార్టిగేజ్ ద్వారా చేసుకున్నారా లేదా రిజిస్ట్రేషన్ చేసుకున్నారా?
కాల్ వచ్చినప్పుడు కా
ఫుల్ రిజిస్ట్రేషన్ ఉంది, everything with evidence with proof ఉంది.
ఆహా, మార్టిగేజ్ అని అంటున్నారు.
మార్టగేజ్ కాదు, ఫుల్ ఫుల్ రిజిస్ట్రేషనే.
టీఎస్పీ దగ్గరికి పోయింది పొద్దున్న.
ఇప్పుడు ఎవరిది వాళ్ళు చెప్తున్నారు?
టీఎస్పీ
సెకండ్ రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద అయిందని మీకు ఐడియా?
సెకండ్ రిజిస్ట్రేషన్ అయితే ప్రదీప్ అని ఎవరైతే మాకు అమ్మినాడో ప్రదీప్ అనే వ్యక్తి తనే, మరి ఎస్ శివశంకర్ అంట తన పేరు, కుంటి మధ్య శివశంకర్ అంట తను, వాళ్ళకి చేసి ఇచ్చినారంట. ఈ మీ మా ఆవేదన ఏమి, డబుల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి అని మేము అంటున్నాము. అంతేగాని మాకు ఎవరి మీద ఎటువంటి దురుద్దేశం లేదండి. మాకు మా ఆవేదన అంటే దీన్ని దీన్ని ఏదేదో వ్యతిరేకం చేస్తూ రాజకీయంలోకి లాగేసి దీన్ని ఎంత గబ్బు పట్టించేస్తున్నారంటే మా మైనారిటీకి అస్సలు చాలా బ్యాడ్ నేమ్ వచ్చేసింది. ఈరోజు ఒక ఆయన ఎవరు ఆర్ థర్టీ నైన్లో ఎవరో గడ్డం పెట్టుకొని ముస్లిం ఆయన అంటున్నారు, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్కి అప్పు ఇచ్చినారంట, ఐదు రూపాయలు వడ్డీకి ఇచ్చినారంట అంటున్నారు. ఆయన మనిషేనా అండి? ముస్లిమ్స్ ఎవరైనా అట్లా హరాం తింటారా? ఎవరైనా అట్లా వడ్డీకి తీసుకుంటారా అండి? ఎట్లా మాట్లాడతారండి? ఆయన తెలియకుండా విచారించుకున్నారు అంటున్నారే. అందరికీ విచారించుకోవాలా, అవతల విచారించాలా, మాకి విచారించాలా? అవతల వాళ్ళకి ఎంత అనుకూలం ఉంటే వాళ్ళ అనుకూలంగా విచారించుకొని మాకు ఏంది అడక్కోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చెప్పుంటే ఎట్లా అండి? వడ్డీకి తీసుకొని చేస్తామండి ఇట్లా పనులన్నీ.
అదే ఆయన మార్టిగేజ్ చేసావు,
మాటికే వాళ్ళు మాకు కూడా అడగాల కదా, మాకు కూడా అడిగి కరెక్ట్గా చేసుకోవాలా. ఆయన ఎట్లా చేస్తారు ఇది?
మీరు డైరెక్ట్ కొన్నారు.
డైరెక్ట్గా మేము కొన్నాం ఇది.
సాయంకాలం నుంచి థ్రెట్ కాల్స్ వస్తున్నాయి అంటున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు కదా.
పోలీ వన్ హండ్రెడ్కి ఎన్నిసార్లు కాల్ చేసినామో చూడండి. వాళ్ళు చాలాసార్లు లైన్ తగలలేదు, మళ్ళీ కాల్ చేసి లిఫ్ట్ చేసి వస్తున్నాము పంపిస్తున్నామన్నారు. ఇంతవరకు ఒక్కరన్నా వచ్చింటే ఎక్కడ ఉంది? ఇక్కడ రక్షణ ఎక్కడుంది? పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంకా మా పరిస్థితి ఇంతేనా? ఇంకా మేము సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలా? ఇంకా ఏమన్నా ఇంతవరకు వస్తే? గవర్నమెంట్ చచ్చిపోయిందండి నిజంగా. Government is failure, very failure government. ఇప్పుడు వర్స్ట్ గవర్నమెంట్ అయిపోయింది.
మా ఒకరు ఇద్దరు చేసిన దానికి గవర్నమెంట్ ఏం చేస్తుందమ్మా?
ఒకరు ఇద్దరు కాదు సార్, ఇప్పుడు ఎంతమంది సార్? ఇప్పుడు వాళ్ళు ఎవరు సార్? ఇప్పుడు పోనీ మీరు చెప్పండి, వాళ్ళు ఎవరు? ఎవరు మనుషులు వచ్చినారు? మాకు ఇప్పుడు ఏదైనా దీని నుంచి న్యాయం చేసి ఇంతవరకు వచ్చింది, పరువు నష్టం కింద ఇంతవరకు వచ్చింది కాబట్టి దీని నుంచి మాకు బయటకేసి మాకు రక్షణ కలిగించి డబుల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి ఇచ్చిన తర్వాతే the best government అంటాం మేము. మాకు ఒకటే కాదండి, నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఇట్లా. వాళ్ళందరూ భయపడి బయటికి రాలేక వాళ్ళు బెదిరింపులతో లోపల ఉన్నారు. కానీ అంతే తప్పిస్తే మా మైనార్టీ వాళ్ళు కానీ వేరే క్యాస్ట్ వాళ్ళు కానీ చాలా మంది ఉన్నారండి ఇట్లా. ప్రతి ఒక్కరూ ఇట్లే బాధపడుతూ కూర్చుంటారా? కష్టపడి సంపాదించుకుంటా అంటాము. నైన్ టు నైన్ మా క్లినిక్ చూడండి, నైన్ టు నైన్ ఉంటుంది క్లినిక్ ఎప్పుడు. కష్టపడి సంపాదించుకున్న దాన్ని ఇట్లా దౌర్జన్యంగా ఇట్లా ఇష్టానుసారం చేసుకుంటే మేము మేము చూసుకుంటూ ఉండాలా ఇట్లో?
వచ్చిన వాళ్ళు ఎవరమ్మా?
మాకు తెలియదండి, అది మీరే కనుక్కొని చెప్పండి మాకెవరో.
సీసీ సీసీ కెమెరాలు ఉన్నాయంటలేండి లోపల.
అంటే ఇక్కడికి వాళ్ళు వచ్చి
సీసీ ఫుటేజ్ ఉంది, అది
సీసీ ఫుటేజ్ తెలుస్తుంది మీకు.
దాంట్లో తెలుస్తుంది ఎవరు ఏంది ఎవరు అన్నారు అనేది తెలుస్తుంది కదా
బయటకు తీస్తాం. సీసీ ఫుటేజ్
అంటే
అది.
మీరు ప్రదీప్ని అడగలేదా?
నాకి నా భర్తకి ఏదో చేయాలని వచ్చినారు వాళ్ళు. మేము ఇక్కడ లేము. మా స్టాఫ్కి మా అబ్బాయికి కొట్టి ముందరికి కొట్టి దొబ్బి నెట్టేసి బీగాలు నాలుగు షట్టర్లకి బీగాలు వేసుకొని వెళ్ళారండి. ఏం దౌర్జన్యాలండి జరుగుతుండేది?
మీరు ప్రదీప్ని అడగలేదా మా అమ్మినాము మళ్ళీ మాకు ఇట్లా మోసం చేసి
ఆయన ఒప్పుకోవట్లేదండి. ఆయన డబుల్ గేమ్ ఆడడం వల్ల ఇది ఇంత ఇంతవరకు వచ్చిండేది. ఆయన కరెక్ట్గా ఉంటే ఇంతవరకు ఎందుకు వచ్చేది?
వాళ్ళు సబ్ రిజిస్టర్ని కలిసినారు, డిపార్ట్మెంట్ డిఎస్పిని కలిసినారు, సిఐకి కలిసినారు. ఇంకెవరు చెప్పాలా?
ఎవరికి చెప్పాలండి?
ఇంకెవరు చెప్పాలా?
ఏ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినా లే no answer, no reply. Collector office no reply, D I G madam no reply. ఇప్పుడు పోలీస్కి ఫోన్ చేసినా కూడా వస్తానని చెప్పి ఇంతవరకు రాలేదు. ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదండి? ఏమైనా జరిగినా ఇంకా ఏమైనా అయిపోయినా ఇంతే సమాప్తం, రేపటితో సమాప్తం అయిపోతుంది. ఇంకా వేరే నెక్స్ట్ ఫ్రెష్ న్యూస్ కావాలా జనాలకి, ఫ్రెష్ న్యూస్ కావాలా, ఏదో ఉంది ఫ్రెష్ న్యూస్ అని ఎత్తుక్కుంటారనమాట. ఇది రాజకీయంగా ఎట్లా పోయిందో మాకైతే తెలియదు. మాకైతే ఎవరి మీద ఎటువంటి కక్ష సాధింపులు లేవు, మాకు ఎవరి సపోర్టు లేదు, ఎవరి బల బల బలవంతం అయితే అస్సలకే లేదు. మాకు ఒక్కటే ఆవేదన, మా ఒక్కటే పోరాటం ఏమంటే డబల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయించండి, దయచేసి మాకు ఈ సమస్య నుంచి బయటికి వేయండి, ఇదే ఒకటే కోరుతున్నామండి మీకు.
మీరు మీరు డబ్బులంతా ఒక్కసారిగా ఇవ్వలేదు, విడతల వారీగా ఇచ్చి చేసుకున్నారని వాళ్ళు చెప్తున్నారు.
అది మాకి ప్రదీప్ అనే వ్యక్తికి మా మా ముగ్గురి మధ్య లావాదేవీ చాలా అయితే జరిగిందండి. హండ్రెడ్ పర్సెంట్ ఇంకా కొన్న తర్వాత డబ్బులు ఎట్లా వచ్చినాయో ఆయన కూడా తెలుసు. లావాదేవీ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరిగిండేదే. మనం అయితే పూర్తిగా డబ్బులు ఇచ్చే మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం.